అబ్బాయి మేము చూడండి ఎంత దీనంగా ఉన్నదో వింటుంటే. ఎవరైతే ఉన్నారో ఈ ఎంగినాయుడు, ఈ ఈ జవాను రిటైర్డ్ ఆర్మీ జవాను, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు, రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఎంత ఈ జరిగిన దౌర్జన్యానికి
మండలం సార్. సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కళ సార్. నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని, నా గోడని అంతటిని కూల్చేశారు సార్. ఈరోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి. ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లును కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే. ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి. ఇదే ఇదే కూటమి తాలూకా, కూటమి ప్రభుత్వం తాలూకా అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్. మీరు మాటలకు మాటలు అక్కడ
చూడండి. దీంతో పాటు దీంతో పాటు పాప అతని బాధని, నా బాధని
ఓకే, అలాంటిది ఈ విధంగా నాకు చేసేది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము जी आपको भी नमस्कार. आप देखिए मुर्मू जी, आप देखिए राष्ट्रपति द्रौपदी मुर्मू मुर्मू जी आप देखिए, मैं फौज में सर्विस करके आए, आंध्र प्रदेश में ऐसे विध्वंस हो रहा, मेरे घर को पूरा निकाल दिया, घर दीवार गिरा दिया। ये ग्राम कंट है, अगर एनक्रोचमेंट होने से ओके, एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गांव में, उन लोग के लिए छोड़ दिया, उनको कम से कम दस पंद्रह बंदे है। लेकिन अभी पॉलिटिकल पावर है अभी, इसलिए अपना वो एगेनिस्ट चंद्र राजशेखर।
ఇది ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఒక రిటైర్డ్ అయిన ఆర్మీ జవాన్ వచ్చి నాలుగు నెలలు వచ్చి ఇంటికి వచ్చి ఈ విధంగా క్షోభ, ఈ విధంగా ఇది పెట్టి ఈ విధ ఈ విధంగా కూర్చోబెట్టి చేయడం అనేది సమంజసమా? ఎందుకంత కక్ష? రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే, ఒకసారి మంత్రులు అయితే, ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్షలు తీసుకోవడానికి కాదు. భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఎదుటివాడు సాయం చేయడానికి చూసుకోవాలి. ఒకవేళ మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది, ఏంటి విషయం అని తెలుసుకోవాలి. నేను జిల్లా కలెక్టర్ని కూడా నేను దీంట్లో ఆక్షేపిస్తున్నాను. ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారు? ఒక ఆర్మీ జవాన్కి సంబంధించిన ఒక వ్యక్తి తాలూకి ఇంటిని వచ్చి కూర్చోడానికి మీరు కలెక్టర్ గారు కదా ఒకసారి పిలిపించుకుని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పాన్సిబుల్ పర్సనే కదా, నువ్వు ఆలోచించు బాబు అని చెప్తే అయిపోయా. ఎక్స్ సర్వీస్ మెన్ కదా. అందులో నాకు తెలియకూడుతున్నాను, ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది పోలీసులు వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జిల్లాలో జరిగా? ఎందుకు వెళ్ళాలి అంతమంది? మన జిల్లాలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాల్లో వస్తాడు. అతను వచ్చి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసి, ఎందుకంటే లా బైండింగ్ ఉన్న వ్యక్తులు ఈ జిల్లాలో ఉన్నారు అందరూ. ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని, అందరు రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ నాయకులు ఆ రకంగా ఇప్పుడు చాలామంది చెప్తుంటాను నేను. కానీ ఇలాంటి సంప్రదాయాలు ఏంటిది కొత్త తీసుకొస్తున్నారు ఇలాంటివి? రాత్రి రాత్రి అయితే పగలు, పగలైతే రాత్రి వస్తుంది. దయచేసి అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివద్దు. కొద్ది సమయం పాటించండి. మన దృష్టికి ఏదైనా నాయకులు ఎన్నుకున్న ఎన్ని ఎన్నుకోబడిన నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా దృక్పథం కూడా ఆలోచన చేయండి. మన మానవులు, మనమేమి తిరుగుతున్న పక్షులను జంతువులను కాదు. మానవ కోణంలో కూడా ఆలోచన చేసి ఏదైనా కార్యక్రమం చేయాలి. అంతేగాని ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి విషయాల్ని ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి నేను కోరుతున్నాను. మొన్న కూడా విజయనగరం అదైన తర్వాత ఒక దగ్గర వచ్చి కలవట్టుకి వాటర్ రావట్లేదని ఒక బుల్డోజర్ తెచ్చుకొచ్చి అటు కొట్టారు. ఆ పేప పేదవాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఏడ్చుకున్నారు. పట్టా ఎవరు ఇచ్చారు? అశోక్ గజపతిరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చిన పట్టాయి కదా అది, లేకపోతే తర్వాత వచ్చిన మా వీరభద్ర గారు ఇచ్చారా పట్టా చెప్పండి? మరి ఏ రకంగా ఇచ్చావు ఆ రోజు పట్టా ఇచ్చినప్పుడు మీకు తెలీదా? అప్పుడు అది కాలువ ఉందని తెలీదా మీకు? అంటే మీ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటే ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళు కట్టిస్తారు, పార్టీ మారిపోతే అది కొట్టించేస్తారా? ఎక్కడ ఇది ఎక్కడ సంస్కృతి ఇవి?
అరు ఆ ఊర్లో ధనాపేట ఆ పెద్దలు కూడా అడుగుతున్నాను, ఎవరైతే ఈ కంప్లైంట్ పెట్టారో ఆ జవాన్ మీద రాజకీయాలు పక్కన పెడితే ఏ విధంగా గత గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఏ విధంగా ఆలో ఆలోచన చేసుకు చేసుకోమని ఆత్మహత్య చేసుకోమని కోరుతున్నాను. వద్దు ఇలాంటి తప్పు ఇది, దయచేసి మళ్ళీ ఇలాంటివి సంఘటనలు పునరావృతం కావద్దని కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ని కూడా పునః పునః పునఃసమీక్షించుకోవాలి ఇలాంటి కార్యక్రమాల్ని. కొత్తగా వచ్చారు ఎస్పీ గారు కూడా కోరుతున్నాను, ఎప్పుడు ఇలాంటి జిల్లాలో ఇంత ఇవి లేదు. ఒకవేళ రెవెన్యూ వాళ్ళు మీకు ఇచ్చినా ఆ కేసు గ్రావిటీ ఏంటో చూడవలసిన బాధ్యత కూడా ఉంది. అందుకని రెవెన్యూ వాళ్ళు అడిగారు, ఎంఆర్ఓ అడిగాడు అని ఫోర్స్ ఇచ్చామని కాదు. ఏ సందర్భంలో ఇస్తున్నాం ఫోర్సు, ఎందుకు ఇస్తున్నాం ఫోర్సు, అక్కడ జరుగుతున్న లా అండ్ ఆర్డర్ ఏంటి, ఆ ఊరు తాలూకా పొజిషన్ ఏంటి, ఇంతకుముందు హిస్టరీ ఏంటి, అన్నీ చూసుకోవాలి. పొలమని యాభై మంది వెళ్ళిపోయి ఆ జవాన్ ఇల్లు తోల్చడం అంటే ఏంటిది, చాలా తప్పు. ఏమంటే ఏమంటున్నారు?
రెవెన్యూ అధికారులు ఏమంటారంటే అది వాళ్ళు ఆ అక్రమం కట్టడం అయింది, దాని మీద నోటీసులు కూడా ఇచ్చాము, ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు.
నేను అంటుంది తింటారా, నేను ఆ వాళ్ళని, అది ఒక గ్రామం, అది ఒక గ్రామం, అది పట్టణం కాదు, అది ప్రభుత్వ స్థలం. నేనేం ప్రైవేట్ స్థలం అంటలేదు అంటలేదు అర్థమైందా? అదే నోటీసులు వచ్చి ఇవి వదిలేరు కదా, ఇంకో ఐదుగురు కూడా ఇచ్చారు. మరి ఐదు ఐదుకు ఎందుకు కొట్టలేదు? ఐదు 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 ఎందుకు ఐదు నోటీసులు ఇచ్చిన అవి ఎందుకు కొట్టలేదు? ఓ ఆర్మీ జవాన్ వచ్చి పాపం ఎక్కడి నుంచో ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని దేశం కోసం కష్టపడి వచ్చాడు, అమ్మాయి ఇక్కడ ఏం చెప్పారు చేస్తారా? నేను వాళ్ళు కూడా వీళ్ళు తీసేయమని నా నా తాలూకు అభిప్రాయం కాదు. వీళ్ళు నిజంగా వీళ్ళు కానీ ఈ ఆర్మీ జవాన్ కానీ ఆ కట్టడాల వాళ్ళు వచ్చి గ్రామాలకు వచ్చే ఇబ్బంది వస్తే, లేదు అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ గ్రామకంఠం అయినప్పటికీ కూడా ఒకవేళ ఉంటే దానికి దానికి వాళ్ళకి అర్హులైతే వాళ్ళకి దాని మీద పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి దాన్ని రెగ్యులేట్ చేయండి. లేదు ఊరికి ఏమైనా ఇబ్బంది వచ్చి ప్రజా జీవితాలకు వచ్చి దైనందిన జీవితానికి ఏమైనా ఇబ్బందిగా పరిస్థితి వస్తే ఓకే ఫైన్, రోడ్డు గడ్డ నేను ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేయమని అన్నాను, జరిగినప్పుడే చూసుకోవాలి. పోనీ ఇవాళ కడుతుంటే ఆపేమంటే అర్థం ఉంది, ఇంకా ఎక్కువగా కట్టొద్దు మీరు తప్పు, దాన్ని మేము ఒప్పుకోము అని ఆపే తప్పు. ఎప్పుడో కట్టిన రెండు మూడు సంవత్సరాల కింద కట్టిన దాన్ని అది తప్పు అంటాను. పదండి పదం రా జిల్లా మీదకి ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎన్ని కాలువలు, ఎన్ని గోడలు, ఎన్ని లేవో తప్పు కదా ఇది. పేదవాడు పేదవా ఎప్పుడైనా ఒక పేదవాడికి వచ్చి ఇలాంటి వస్తుప్పుడు ముందు అది మానవతా దృక్పథం చూసి నిజమే గవర్నమెంట్ గ్రామకంఠం కట్టాడు, దాన్ని రెగ్యులేట్ చేయడానికి అవకాశం ఉందా, ఒక ఆర్మీ జవాను, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాను అని ముందు ఆ లైన్ ఆలోచన చేసుకోవాలి. దాని అది వచ్చే గ్రామంలో ఎవరికైనా ఇబ్బంది వస్తుందా, ఇది రెగ్యులేట్ చేయడం వల్ల వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందా, వస్తే అది అది తప్పది, ఎదుటివాడికి ఇబ్బంది పడకూడదు ఆలోచన చేయాలి. దానికి ఏదైనా రుసుము ఉంటే బాబు డబ్బు కట్టి నువ్వు దాన్ని రెగ్యులేట్ చేయి. ఎంతమందికి ఇస్తాం, ఇవ్వట్లేదు మనం రెగ్యులేట్ చేయడం, పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. ఒక ఉగ్రవాది దగ్గరికి వెళ్ళినట్లు యాభై మంది పోలీసులు వెళ్ళి ఉదయం ఎనిమిది గంటలకి పడుకొని లేస్తేప్పటికి వెళ్తే పాపం మా కుటుంబం ఏమైపోవాలా? అలాంటి సాంప్రదాయాలు మా గ్రామాల్లో లేవు ఎప్పుడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప పది పదిహేను సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను, పదిహేను సంవత్సరాలు అధికారం లేకుండా ఉన్నాను, ముప్పై సంవత్సరాలు ఉన్నాను. అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు ఈ జిల్లా అధికారంలో ఉంది. అప్పుడు ఎప్పుడు చూడలేదు నేను. లేదు పదిహేను సంవత్సరాలు మీ అధికారంలో ఉన్నాను, ఎప్పుడు చూడలేదు ఇలాంటివి. ఇలాంటి కొత్త సంప్రదాయాలు ఏంటి అది నేను అడుగుతుంది. రెవెన్యూ నోటీస్ ఇవ్వచ్చు, కాదనలేదు. ఆ నోటీసులు వీళ్ళకి కూడా ఇచ్చారు కదా నోటీసులు, ఇవన్నీ వీళ్ళకైనా వీళ్ళకైనా అది దాన్ని దానివల్ల ఇంకోటికి నష్టం వస్తుందా, లేదు అది ఏమైనా ఇవాళ నిన్న కట్టిన పచ్చిగా ఉన్నదా అవన్నీ చూసుకోవాలి కదా. అది అది అడ్మినిస్ట్రేషన్ బాధ్యత కదా అది. ఎవరో చెప్తారు వాళ్ళకి వారికి ఇద్దరు బాధ్యత. అందుకే నేను ముందేం చెప్తున్నాను, రాజకీయాల్లో గెలిచిన వ్యక్తులు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత రాజకీయాలు పక్కన పెట్టుకుంటూ రాజకీయ పార్టీని కాపాడుకుని వద్దానా వద్దానా ఎవరు రాజకీయ పార్టీ వాళ్ళకి ఎక్కువ, కానీ మానవతా దృక్పథం కూడా ఉండాలి.
మూర్ఖత్వాలు, దౌర్జన్యాలు ఇవి కలకాలం పనిచేయవు. ఇది శాశ్వతం అనుకుంటే పొరపాటు. గత ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను, ఇవాళ ఐదు సంవత్సరాలు అధికారంలో లేను. అంతకుముందు ఐదు సంవత్సరాలు లేను, అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నాను. అప్ అండ్ డౌన్ రాత్రి పగలు వచ్చినట్టుగా వస్తుంటాయి. అందట్లో ఉన్నప్పుడు వచ్చి విర్రబీగిపోయి కళ్ళు వచ్చి నెత్తిమీద పెట్టుకుని, లేనప్పుడు వచ్చి కింద చూస్తానంటే ఏంటిది? ఎప్పుడైనా జరిగిందే విజయనగరంలో? మీరు చెప్పండి. మీ అందరూ విలేకరులు ఇక్కడ ఉన్నారు కదా విజయనగరంలో, మీరు ఎక్కడెక్కడ పుట్టిన చాలామంది ఇక్కడ ఉన్నారు కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఎప్పుడైనా ఇలాంటి సంఘటన ఇలాంటి సంఘటన మనం అప్పుడే ఇంతమంది పోలీసులతో ఎక్కడ ఇన్సిడెంట్ జరిగింది చెప్పండి. చెప్పండి, ఒప్పుకుంటాను సార్, మీరు ఉన్నప్పుడు అలాగే కదా దాన్ని చేయించారు కదా సార్ అని చెప్పండి. నేను నేనే అంటలేదు. గత పదిహేను ఓ పదిహేను సంవత్సరాలు అధికారం లేనప్పుడు కూడా అప్పుడు కూడా జరగలేదే, అప్పుడు కూడా జరిగాను నేను. ఇలాంటి కొత్త ఎందుకు వస్తున్నాయి? అందుకు చెప్తున్నాను, రాజకీయ నాయకులు ఏ విధంగా ఏమేమి చెప్పొచ్చు, కానీ జిల్లాలో బాధ్యత వహిస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు అప్రమత్తంగా ఉండాలి. కొత్త సంస్కృతి జిల్లాలో తాకండి, జిల్లాకున్న గౌరవాన్ని సాంప్రదాయాన్ని కాపాడండి. కలెక్టర్ గారు దీన్ని వెంటనే ఇంటర్వ్యూని అయ్యి ఎవరైతే ఆ జవాన్ ఉన్నాడో, ఎక్స్ సర్వీస్ ఎక్స్ సర్వీస్ ఉన్నాడో వాళ్ళకి న్యాయం చేయండి. ఏ విధంగా చేస్తారనేది మీరు ఆలోచన చేసుకోండి. మీ ప్రయోజనం ఏముందో ఆ ప్రయోజనం చూసుకొని చేయండి. నేను యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాను ఇవాళ ఊర్లోకి, కానీ వెళ్ళి మళ్ళీ టెన్షన్లు పెంచాలి లేకపోతే ఇవి రాజకీయం చేయాలనే ఆలోచన కాదు కాబట్టి మిమ్మల్ని పిలిచి నేను వచ్చి మీతో పత్రికతో మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇది చూసిన తర్వాత నాకే బాధ అనిపించింది. ఇంకా ఇవి ఈ తల్లిదండ్రుల యొక్క మాటలు, ఈ జరిగిన సంఘటనలు చూసిన తర్వాత నాకెవరు ఫోన్ చేసి చెప్పలేదు. నీ ఊర్లో చూసిన వెంటనే వెళ్దాం అనుకుని నేను అనుకున్నాను ఇదేంటి ఇలాంటివన్నీ ఎక్కడ దీనికి ఎండ ఉండాలి కదని, కానీ ఊర్లోకి వెళ్తే బాగోదు కదని ఉద్దేశంతో, ఇంకేదో బాగోదంటే ఇంకో ఉద్దేశం కాదు.
సార్, నిన్నటి జరిగిన శాసనసభలో శ్వేతపత్రాలు.
కాబట్టి అది రేపు ఉదయం వైజాగ్లో మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను పదకొండు గంటలకి. అక్కడ వచ్చి మిగతా విషయాలు మనం ఏదైనా జిల్లాకు సంబంధించి ఏమైనా ఉంటే మాట్లాడండి, చెప్తాను. మిగతా ఏమైనా ఉంటే రేపు ఉదయం పదకొండు గంటలకు వైజాగ్లో మాట్లాడతాను, అక్కడ మాట్లాడతాను.